ఎలా ఉంది?
ఏం ఐడియా అండి?
అదేరా, రెండు క్రాఫ్లకు గడ్డం ఫ్రీ.
అది జనాలకు అర్థం అవ్వాలి కదండి.
ఎందుకు అర్థం కాదురా పిచ్చోడా, చూడు వస్తారు. అది అదిగో వచ్చాడు చూడు.
రెండు క్రాపులకి ఒక గడ్డం ఫ్రీయా? ఎలా చేస్తావే?
రేజర్లో బ్లేడ్ ఎట్టి.
మేము ఇంకా క్రీమ్ ఎట్టు అనుకున్నావులే, నువ్వు చేసే ఫ్రీ గడ్డానికి మేము రెండు కట్టింగ్లు వేసుకోవాలా?
<laughs> నువ్వు చేయించుకోకలేదే, ఇద్దరు తీసుకోరా గడ్డం ఫ్రీ.
ఫ్రీ అంటే అలా వెళ్ళిపోయాడండి.
ఆడు ఫ్రీగా వెళ్ళలేదురా, వచ్చేటప్పుడు రెండు కాయలు తీసుకొస్తాడు.
ఏం కాయలు?
అదే తలకాయలు.
మంచి
చైర్మన్ గారు.
ఏంట్రా?
రెండు క్రాపులు మరి అది ఫ్రీయే కదా?
కూర్చో రే, గడ్డం చేసి.
అది
సార్ నాకు ఇక్కడ 2 కట్టింగ్లు ఉన్నాయి సార్, మీరు అది చెయ్యండి సార్.
నేనా? నేను చైర్మన్.
ఆకలి రాజ్యం సినిమాలో కమల్ హాసన్ అంతటా గెడ్డాలు గీసి దశ అవతారం రేంజ్కి వచ్చాడు. మీరు చేయండి సార్, ఇలాంటి దశ కంపెనీలకి హెడ్ అవుతారు.
అంతేనట?
అవును సార్.
అయితే ఓకే.
త్వరగానే వెళ్ళాలి, ఎవరో ఒకరు చేయాలి తొందరగానే.
ఇదిగో దీంతో నీళ్ళు కొట్టుకో.
ఇదేంటిది? నేనా?
మరి నువ్వే
నువ్వు కదా కొట్టాలి. ఇదేంటిది నువ్వేసుకుంటున్నావు, నాకు కదా వేయాలి.
సూటు చేసేది నేను, పైగా ఫ్రీ తొక్కలో గడ్డం.
ఓకే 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 ఓకే, నా గడ్డంగా నేనా నీళ్ళు కొట్టుకోవాల్సి వస్తుంది. ఇదేంటిది ఎంత కొట్టినా రావట్లేదు?
ఎవడు కొడితే ఆడికి రాదు, ఎవడు కొట్టాలో ఆడే కొట్టాలి. ఇదిగో ఇదిగో వచ్చింది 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 వచ్చింది.
గడ్డం చేస్తున్నావా తానం చేస్తున్నావా?
మాట్లాడుకో, చేయి తుడుచుకొని చేయి చెప్పు.
ఇదేందే తలస్నానం చేసినా? ఏం చేయమంటావు ఇది?
నాకే ఏం చెప్పా ఎవడ నువ్వు, ముఖం రాసుకో, ఫ్రీ కదా.
ఏ నువ్వు రాయవా? Okay okay.
ఎప్పటి నుంచో మూలపడి ఉంది ఇది. ఈ తాడు పట్టుకో.
ఏటి వాయి గడ్డం గీసేటప్పుడు నాతో పని చేయించేస్తా?
చెప్తా తెలుసు. అంతే.
ఏటి వాయి తాడేసి నన్ను కట్టేస్తున్నావు?
నువ్వు కదిలినా నేను కదిలినా పీక కట్ అవుతుంది, మాట్లాడద్దు. హే బాబా సైగల్, జీవితంలో మొట్టమొదటిసారిగా నా గడ్డం కాకుండా బయటి వాడికి ఒకటి గడ్డం గీస్తున్నాను.
ఆడేవిడు
చూసుకో బచాలు.
ఉసుకు బచాలా? ఉస్సంటే
నువ్వే. మేరే హండీ మే తేరా ముండి. ఆహా, ఏ what a sound.
నేరకపోయి వచ్చానయ్యా బాబు, నాకేం సేవింగ్ వద్దు, ప్లీజ్ నన్ను వదిలేవా బాబు, బాబు బాబు ప్లీజ్.
Don't move. ఒక్కసారి కమిట్ అయ్యానంటే నా మాట నేను వింటాను, కానీ ఈ కత్తి విందో కదలద్దు.
నువ్వు ఆ టైపా?
ఫస్ట్ టైం కదా.
వద్దు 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 వద్దు, నన్ను చంపేసినట్టున్నాడు బాబా.
అయ్య బాబాయ్, నీ కటింగ్ వద్దు, నువ్వు వద్దు.
ఫ్రీగా గడ్డం గీయాలంట నీ అయ్యా.